గోదావరిఖని ఐ.బి కాలనీ క్వార్టర్ డ్రైనేజీల సమస్యపై GTPL న్యూస్ కు RG1 GM Lalit Kumar స్పందించారు. గోదావరిఖని ఐబీ కాలనీలోని T2 433 నుండి 458 క్వార్టర్లలో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థతో కార్మికులు, కార్మిక కుటుంబాలు పడుతున్న ఇబ్బందులపై సిఐటియు నాయకత్వం స్పందించి బాసటగా నిలుస్తూ RG1 civil డిపార్ట్మెంట్పై ఆగ్రహం వ్యక్తం చేయగా, బుధవారం GTPL ఛానల్లో వచ్చిన వార్తకు జీఎం స్పందించి గురువారం ఉదయాన్నే జీఎం స్వయంగా ఫీల్డ్ మీదకు వచ్చి పరిశీలించి సివిల్ డిపార్ట్మెంట్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 4 నెలల ముందే ఈ సమస్యను పరిష్కరించాలని ఆర్డర్స్ వేస్తే ఇప్పటివరకు పనులు చేయకుండా ఎందుకు పెండింగ్లో పెట్టారని జీఎం నిలదీశారు. 2-3 రోజుల్లో పూర్తి స్థాయిలో పనులను పూర్తి చేసి క్వార్టర్ల కార్మికులు డ్రైనేజీ సమస్య రాకుండా చూడాలని సివిల్ అధికారులకు ఖరాఖండిగా చెప్పారు.
చూసి 4 నెలలు అయిన తర్వాత ఇప్పటికీ ఇంకా టెండర్ ఓపెనింగ్, టెండర్ ఓపెనింగ్ అంటే ఇప్పుడు అప్పుడంటే వర్షాలు ఉండే, వర్షాలు తగ్గినాయి. అప్పుడు వర్షాలు అప్పుడు చేయలేమనుకున్నాం, అయినాక చేయాలి కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళు చాలాసార్లు కంప్లైంట్ చేస్తున్నారట కదా, చాలాసార్లు కంప్లైంట్ చేస్తున్నట్టు కదా.
అదే సార్, మేము మొన్న టెండర్ దానిలో చేద్దామంటే సార్ ట్వంటీ తారీఖు ఓపెన్ అవుతుంది కదా, దానిలో చేద్దామన్నారు. అందుకే
అరే ఇప్పుడు దానిలో దీనిలో కాదు, మనం వచ్చి 3-4 నెలలు అవుతుంది. వచ్చి 3-4 నెలలకి ఇంప్రూవ్మెంట్ కాకపోతే ఎందుకు?
అది ఇక్కడే నిలబడిపోయింది.
ఇక్కడనే అదే వర్షం.
జిఎం కాలనీ
మరి మీకు తెలుసు, మీరు కూడా వచ్చారు ఆ రోజు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏం చేసి ఏం చేయలేదు.